అసలు కేకే సర్వే ఎందుకు చేశారు? ఇప్పుడు ఏముంది ఆ సర్వేలో? దీంట్లోని కీలకమైన పాయింట్లు చాలా కొద్ది మందికి అర్థమవుతుంది. మీకు ఏదైనా విషయము చెప్పాలి అంటే కొంతమంది ఎలా చెప్తారంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా వాళ్ళకి కావాల్సింది చెప్తారు. కొంతమంది రకరకాల అభిప్రాయాలు సేకరించినట్లు బిల్డప్ ఇస్తూ చివరికి ఆయన మనసులోని అభిప్రాయం అవతల వాడి దగ్గర నుంచి వచ్చిన దాకా చర్చల పేరుతో సాగదీసి తాగదీసి చివరికి అందరూ చర్చించిన మీదట ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి బిల్డప్ ఇస్తారు. ఇవి రాజకీయాలలో కొంతమంది నేతల దగ్గర నుంచి మీరు చూస్తే స్ట్రైట్ ఫార్వర్డ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, ఇది అవ్వదు అని చెప్పేసి చెప్పేస్తాడు మొహమాటం లేకుండా, ఇక వేరే చర్చలు ఉండవు, దాని గురించి డిస్కషన్స్ ఉండవు అని ఆయన మీద విమర్శలు చేసి ఎల్వి సుబ్రహ్మణ్యమే ఒకసారి చెప్పాడు. అదే సమయంలో ఆయన ఇండైరెక్ట్గా చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు అయితే 12 గంటలు, 13 గంటలు, 16 గంటలు కూడా చర్చలు సాగనిస్తానే ఉంటారు, ఆ చర్చలు అన్ని తర్వాత ఆయన అనుకున్నది చేస్తారు అని. ఇప్పుడు ఈ కేకే సర్వేలో కూడా మీకు చుట్టూ కవరింగ్స్ ఉంటాయి, పలానా కేటగిరీ అని, అది అని, ఇది అని. కానీ అసలు లక్ష్యం ఏంటి అంటే కీన్గా అబ్జర్వ్ చేసినప్పుడు అర్థమైంది, చంద్రబాబు నాయుడు గారి తర్వాత సీఎం అయ్యేది లోకేషే, కూటమి తరపున సీఎం అంటూ అయితే లోకేషే అవ్వాలి, ఇది అవుట్కమ్. మరి అతని సర్వేనా అంటే అతనిని మ్యానిపులేట్ చేయటం కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయటం కానీ జరిగి ఉండొచ్చు. లేకపోతే సంవత్సరం అయిన తర్వాత సర్వే చేయాల్సిన అవసరం అతనికి ఏంటి, సంవత్సరం కూడా కాకముందే చేశాడని అర్థమవుతుంది కదా. అయితే అందులో పేర్లు కూడా చూడండి, కూటమి తరపున చంద్రబాబు తర్వాత ఎవరు అవ్వచ్చు అంటే లోకేష్ అట, తర్వాత పవన్ కళ్యాణ్ అట, తర్వాత జూనియర్ ఎన్టీఆర్, దగ్గుబాటి పురంధరేశ్వరి గారు కూడా వచ్చారు లైన్లోకి. ఇక నాకు గుర్తుంటే చివరిలో భువనేశ్వర్ గారి పేరు కూడా చేస్తారు. వీళ్ళ తెలివితేటలు అక్కడే బయటపడతాయి అన్నమాట. మామూలుగా అయితే ఏ పార్టీ నుంచి ఎవరైతే బాగుంటుంది అన్నట్టు చేస్తారు, కానీ కూటమి తరపున అని చెప్పేసి చూసారా మొత్తానికి అంటించడం అనమాట. వీళ్ళందరూ ఆమోదించారు లోకేష్ గారే చంద్రబాబు గారి తర్వాత అని చెప్పటం ఈ సర్వే ఉద్దేశం అన్నమాట. ఇది అర్థమవుతుంది. మామూలుగా అయితే ఇప్పుడు నెక్స్ట్ సీఎం ఎవరు కావాలని కోరుకుంటున్నారు ఇట్లా ఉంటుంది సర్వే. ఒకటి చంద్రబాబు లేకపోతే లోకేషా, ఒక పార్టీ నుంచే ఇద్దరిని ఎంపిక చేసుకోమని ఎక్కడన్నా ఉంటుంది, ఆ పార్టీ వాళ్ళ వరకు ఉంటుంది. కానీ ఓటర్లని ఒక పార్టీ నుంచి ఇద్దరిని, అలానే కూటమి నుంచి ఐదారుగురిని ఎంపిక చేసే అవకాశం ఇస్తారా? ఇప్పుడు పార్టీల తరపున మీ పార్టీలో ఎవరు క్యాండిడేట్ అవ్వాలి అని కోరుకుంటున్నారని పార్టీ వాళ్ళని అడుగుతారు, ప్రజల్ని ఎట్లా అడుగుతారు మొత్తం ఓటర్లని?
అప్పుడు చంద్రబాబు సీఎంగా ఉంటే బాగుంటుందా, జగన్ ఉంటే బాగుంటుందా, లేదు కొత్తగా పవన్ ఉంటే బాగుంటుందా అని అడుగుతారు జనరల్గా. లేదు అంటే చంద్రబాబు లోకేష్, చంద్రబాబు ఇక తప్పుకొని లోకేష్కి అప్పగిస్తే బాగుంటుందా అనే ప్రశ్న అన్న ఉంటుంది. అలా కాకుండా చాలా చాకచక్యంగా కూటమిలో చంద్రబాబు గారి తర్వాత ఎవరు అనే ప్రశ్న ఎవరు వేయాలి అసలు? వీళ్ళు వేయటం ఏంటి? సర్వే నిపుణులు వెళ్ళి అంటే ప్రజలు ఏమన్నా కోరుకున్నారా, మాకు చంద్రబాబు గారు వద్దు ముఖ్యమంత్రిగా, నెక్స్ట్ మేము కూటమి నుంచే ఇంకొక ముఖ్యమంత్రిని తీసుకుంటాము అని. ఇక్కడే అనమాట చాకచక్యం, వీళ్ళ యొక్క తెలివితేటలు బయటపడేది. సో మీకు ఆ కేటగిరీలు పంచాయతీరాజ్ వ్యవస్థ మీద ఏమనుకుంటున్నారు, సచివాలయం మీద ఏమనుకుంటున్నారు, నాణ్యమైన లిక్కర్ పాలసీ మీద ఏమనుకుంటున్నారు, ఇవన్నీ పక్కన పెడితే చివరాఖరికి ఏది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఎంత ఉంది, ఎందుకుంది, ఇవన్నీ కాదు. దీంతో కోర్ పాయింట్ ఏంటంటే లోకేష్ని చంద్రబాబు తర్వాత సీఎం క్యాండిడేట్గా, సీఎంగా అందరూ అంగీకరించారు, ప్రజలు అంగీకరించారు అని చెప్పడం. లేకపోతే అసలు రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి భువనేశ్వర్ గారి పేరుని ఎందుకు అందులో సెలెక్ట్ చేస్తారు? కూటమిలో వాళ్ళు ఏం రాజకీయ నేతలు కాదు కదా. ఇంకా అవమానకరమైన విషయం ఏంటంటే ఈ జూనియర్ ఎన్టీఆర్కి ఏంటి సంబంధం ఇక్కడ? ఆయన రాజకీయాలకే సంబంధం లేని వ్యక్తిని వీళ్ళందరూ కోరుకుంటున్నారు అని చెప్పడమే దారుణం. తను రాజకీయాల్లో ఎవరికైనా మద్దతు ఇవ్వచ్చు, భవిష్యత్తులో టీడీపీకి వస్తే రావచ్చు, అది కాదు కదా విషయం అని వీళ్ళందరినీ పెట్టాం మేము అని. కానీ ఆ ఎంపికల్లోనే ఉంటుందన్నమాట. ఇప్పుడు కూటమిలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? Majority TDP. మరి టీడీపీ వాళ్ళు చంద్రబాబు తర్వాత ఎవరంటే ఎవరి పేరు చెప్తారు? లోకేష్ పేరే చెప్తారు కదా. అలా తెలివిగా ఆయన పేరుని ముందుకు తెచ్చారు. ఇదే సారాంశం. బాయ్.